కోతి కుతూహలం అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు చేసుకుంటున్నారు వారు రోజు అడవిలో చెట్లు నరికి చెక్కలు కొట్టి వాటితో చెక్క సామాన్లు చేసుకుంటూ ఉండేవారు మధ్యాహ్నం దగ్గర ఉన్న ఏటిగట్టు మీద కూర్చొని భోజనం చేసి విశ్రాంతి తీసుకొని మళ్ళీ పని ప్రారంభించేవారు ఒకరోజు అలాగే మధ్యాహ్నం అయ్యింది అక్కడున్న వడ్రంగులలో ఒకడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చెక్కలో చేస్తున్నాడు పని మధ్యలో ఆపితే సగం కోసిన దొంగలో ముక్కలు మళ్ళీ దగ్గర పడిపోతాయని మధ్యలో ఒక చెక్క ముక్కను చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి అందులో ఒక కోతి ఆ దొంగ దొంగ మధ్యలో చీలిక చూసిందా కోతి ఇలాంటిది ఇంతకుమ ముందర ఎప్పుడూ చూడలేదు కుతూహలముతో ఆ చీలికని పరిశీలించడం మొదలెట్టింది రెండు చేతులతో లాగింది అలా లాగగానే చీలిక బయటికి వచ్చేసి ఆ దొంగలో చేసిన రంధ్రం తక్కువమని దగ్గరపడి మూసుకుపోయాయి అందులో కోతి తోక ఇరుక్కుపోయింది కోతి గట్టిగా అరవడం మొదలెట్టింది భరించలేని నొప్పి కదా ఆ శబ్దానికి మిగతా కోతులు కూడా భయపడి పారిపోయాయి శ్రామికులు అరుపులు విని చూడటానికి వచ్చి కోతి చేసిన పని చూశారు కోతి తోకను విడిపించారు పరిచయం లేని విషయాలలో ముక్కు దూర్చి కూడదని అందుకే పెద్దలు చెప్పారు వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి